సైకిల్ గుర్తుకే మన ఓటు. Paritala Sreeram ఎంతో ఉత్సాహంతో, ఉద్వేగంతో, ఎంతో సంతోషంతో, ఆనందంతో సోదరీమణులంతా కూడా మంగళ హారతులతో వీరతిలకం.
కార్పొరేషన్ ద్వారా మన గుంటూరు గ్రామంలో ఉండే అక్కడ మాట్లాడతాను గుణం దగ్గర మీరు కొంచెం ఇన్ఛార్జ్ తెలంగాణ చేయిస్తున్నాం.
నెల నెల ట్రాక్టర్ ట్రాక్టర్ ట్రాక్టర్.
చేస్తున్నాం. ఏప్రిల్ పదకొండవ తేదీన జరుగు పోలింగ్ లో ప్రతి ఒక్కరు పాల్గొని సైకిల్ గుర్తుకు ఓటు వేసి అవినీతికి శ్రీరామ్ని గెలిపిద్దాం, చంద్రబాబును సీఎం చేద్దాం.
సందర్భంగా మన కస్తూరి శ్రీరాములు బామర్ది ఆయన భార్య మన శ్రీరామ్
గురి అయినప్పుడు ముందుకు రమ్మా, అట్టే నువ్వు ముందుకు రా. ఓకే. వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, Telugu desam పార్టీ కుటుంబ సభ్యులకు, పోలీసు వారికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
మన నల్లపట్ల మాట్లాడ.
మనమంతా ఎంత అదృష్టం చేసుకున్నామా నీళ్లు మన చెరువుల్లోకి రావడానికి. నీళ్లు చెరువుల్లోకి వచ్చిన తర్వాత మన గ్రామం ఎంత బాగుపడింది, మన చుట్టూ మన చుట్టూ ఉన్న మొత్తం అంతా పంటలు ఏకంగా పండుతున్నాయి. మొత్తం ఇవన్నింటినీ మనం ఆలోచన చేసుకోవాలా. ఈరోజు మనం చేపలు ఇడుస్తున్నాం, మన గోవర్ధని చదువుతాడు చేపలన్నీ ఎంత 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 పోతుంది, ఎంత మాట్లాడి పంపిస్తారో అవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవాలా. ఒక నిమిషం కొంచెం మీరు అవన్నీ ఆలోచన చేసుకోవాలా. ఆలోచన చేసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటున్నామా లేదా అనే దాన్ని ఆలోచన చేసుకోవాలా. మన కాళ్ళ మీద మనం నిలబడుకోగలుగుతున్నామా లేదా అనేది ఆలోచన చేసుకోవాలి ఒకసారి. ఈరోజు గవర్నమెంట్ పథకాలు అవసరం లేకుండా మంది గ్రామస్తులకు ఎకరా భూమి ఉంటే చాలు అనే పరిస్థితికి మనం ఈ రోజు వచ్చినాము. ఈరోజు పని కరువు పని లేకుంటే పర్వాలేదు, ఈరోజు వాళ్ళు బ్రహ్మాండంగా చెరువులకు నీళ్ళు వస్తే పంటలు పెడితే పని పని ఉంటుంది అనే స్థాయికి మనం చేరినాము. ఈ విషయాన్ని మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి ఒకసారి. మరి దీంతో పాటు చంద్రబాబు నాయుడు గారు మనకు కూడా ఎంత సహకారం చేస్తున్నారు. ఒక కొత్త రాష్ట్రం తయారైన తర్వాత మనం ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఎక్కడే గాని ప్రజా సంక్షేమం అనే దాన్ని మరవకుండా ప్రజలే నాకు ముందు అనుకుంటూ ఎక్కడా తగ్గకోకుండా ఈ రకంగా మనకు ఐదేళ్ల నుంచి విపరీతమైన ప్రజా సంక్షేమ పథకాలని మనలోకి తీసుకొస్తున్నారంటే ఒక్కసారి ఏ రకంగా చేస్తున్నారనే విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన సంక్షేమ పథకాల్లో ఆయన పెద్ద ఆయుధము, దాన్ని బయటికి చెప్పాలి, దాని ఒక ప్రచార ఆయుధం ఎవరంటే మహిళలే. ఒకసారి అమ్మా మీరంతా ఈ మాట బాగా గుర్తుపెట్టుకోవాలా. మీరే ఆయన ప్రచార ఆయుధాలు. ఖచ్చితంగా మీరంతా బయటకు వచ్చి ఆ రోజు ఒక మనకు ఒక అన్న, తండ్రి, తమ్ముడు స్థానంలో నిలబడి ఆయన పసుపు కుంకుమ కింద ఈ రోజు మనకు పదివేల రూపాయలు ఇచ్చాడంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. మన గురించి ఎంత ఆయన ఎంత ప్రేమ ఉంది, ఈ రాష్ట్రంలోని మహిళల మీద ఎంత ప్రేమ ఉంది అనే విషయాన్ని మనమంతా అర్థం చేసుకొని మీరందరూ కూడా అమ్మా, మీరందరూ కూడా మేము Paritala Sreeramని, నేను Paritala sunitha, నేను పరిటాల రవీంద్ర అని చెప్పి ఉన్న వాళ్ళందరూ ఆలోచన చేసుకొని మా పిల్లోడు నిలబడినాడు, మా పిల్లోడు మీరంతా ఓట్లేయండి, మీరంతా ఓట్లేస్తే మా పిల్లలతో మేము కొట్లాడు కానీ మన గ్రామానికి మంచి జరిగేటట్టు చేస్తాం అనే విషయాన్ని ప్రతి ఇంటికి తిరిగి మీరు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి చేపించేటట్టుగా చెప్పండి. ఇంకో విషయం చెప్పండి, దయచేసి మీరు పక్కకు ఓటేస్తే చెత్తకుప్పలేకేసినట్లే ఆడ గెలిచేది లేదు, తగ్గేది లేదు, ఆ ఓటు ఏదో ఉపయోగపడేటట్టు చేయండి అనే విషయాన్ని బాగా వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ కలుపుకొని రావాల్సిందిగా, మన గ్రామాన్ని మీరు కలిసి వస్తే మన గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా మీరంతా చెప్పి ఖచ్చితంగా ఈ గ్రామం నుంచి ఒక భారీ మెజార్టీని ఇచ్చి మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేపిస్తారని చెప్పి కోరుకొస్తారు.